మామ ఈ రోజు అయితే మా ఊళ్ళో వరి నారు లాగడానికి కూలి అయితే వచ్చాను అనమాట. వరి నారు లాగడానికి అయితే నేను మా దోస్తు అయితే ఇద్దరం కలిసి వచ్చినాము. ఇంకా వచ్చి రాగానే మా దోస్తు అయితే చీర అయితే రెడీ చేసుకుంటాను అనమాట. వరి నారు అనేది ఇందులో వేసుకుని లాక్కుని వెళ్ళాలి.
ఇంకా
ఇంకొక పక్క అయితే అక్క వాళ్ళు నారు పీకుతా ఉన్నాడు. మా దోస్తు అయితే చీర నారు మంచిగా వేరుస్తా ఉన్నాడు.
ఇంకా
రెండు చీరలకు నారు ఫుల్ గా పెట్టేసుకొని ఏ మడికి అయితే నారు వేయాలో ఆ మడికి లాక్కుంటూ వెళ్తున్నాము.
ఆ
బురదల నా నారు లాక్కుంటూ వెళ్ళాలంటే సినిమా కనబడుతుంది మామ అసలు. ఇంకా టకటక మూడు మడిలకు అయితే నారైతే వరిచేసినామా.
ఇంకా
అక్క వాళ్ళు ఒక సైడ్ నాటేసుకుంటూ వస్తారు వెనకాల.
ఈ
పొలం మొత్తం వచ్చేసి రెండు ఎకరాలు ఉంటామా. ఈ రెండు ఎకరాలు మొత్తం నారు వరచాలి ఈ రోజు. మా దోస్తుడు అయితే భలే కష్టపడుతున్నామా.
ఇక
కొన్ని మళ్ళీ నారు వరిచేసి అన్నం తిని ఇంకా వచ్చినామా. అన్నం తింటుంటే వీడియో తీస్తుండు మా దోస్తుడు అండి. అరే ఏమో తింటే కూడా వీడియో ఉన్నారు, ఏం వీడియో బంద్ చేయ అంటుండు.
అరే
ఏం కదరా ఉండరా అంటే సిగ్గు సిగ్గు పడుతున్నా, వద్దురా వీడియో తీయకని చెప్పేసి.
ఇంకా
తినేసిన తర్వాత మిగిలిన మళ్ళీ మొత్తం నారు మొత్తం వరుస్తా ఉన్నాం మామ. ఇంకా అన్ని మడలకు నారు మొత్తం నీట్గా పరిచేసిన.
ఇంకా
మధ్యాహ్నం ఒకటి వరకు మొత్తం అయిపోయింది వర్క్ అయితే ఈ రోజు.
ఇంకా
కూలి డబ్బులు ఇప్పించుకొని ఇంటికి అయితే వెళ్ళిపోతున్నామా నేను మా దోస్తుడు కలిసి.
ఇంక
ఇంటికి వచ్చి స్నానం చేసి ఇంటికాడ ఉండబుద్ధి కావట్లేదు. ఇంకా మా దోస్తుగాని కలిసి అలా టీ అయినా తాగుతున్నాం పారని చెప్పేసి వెళ్తున్నాం ఇద్దరం కలిసి. టీ షాప్ కాడికి వచ్చి షెరోక్ హార్లిక్స్ ఆర్డర్ చేసి హార్లిక్స్ అయితే తాగుతున్నాం అనమాట.
ఇంకా దీని
బిల్లు మొత్తం కట్టేది మనడే కాబట్టి హార్లిక్స్ అంతా షెరోక్ ఎగ్ పఫ్ కూడా తినేసినాము. ఇంటికి ఏం పోతానని చెప్పేసి రోడ్డు మీద అలా కాసేపు తిరుగుకుంటూ ఆడ కూర్చొని టైం పాస్ చేసుకుని ముచ్చట కూడా తిరుగుతున్నాం ఇద్దరం కలిసి. ఇంకా కాసేపు తిరిగేసి ఇలా ఇంటికి వచ్చేసినాము.
అలా
వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది.
ఇది.
మామ ఈరోజు ముచ్చట వీడియో నచ్చ ఒక లైక్ చేయి మామ, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బాయ్.